Hi guys, ticket finale టాస్క్లు అనేటివి స్టార్ట్ అయినాయి హౌస్లో. ఆల్రెడీ నిన్ననే నాలుగు టాస్క్ కంప్లీట్ అయిపోయినాయి. నాలుగు టాస్క్లలో ఎవరు గెలిచిరు అన్నది నేను నా పోల్స్లలో, యూట్యూబ్ పోల్స్లలో చూడండి, చెక్ చేయండి. ఫస్ట్ అప్డేట్ వచ్చిన వెంటనే నేను పోల్స్లలో అందరికి ఇంటిమేషన్ రావాలనే ఉద్దేశంతోనే నేను పోల్స్లలో పెడుతున్నాను. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. తెలియని వాళ్ళ కోసమని ఈ వీడియో చేస్తున్నాను. ఈ టికెట్ ఫినాలే టాస్క్లు ఈరోజు నాలుగు కంప్లీట్ అయినాయి. నాలుగు టాస్క్లలో ఇద్దరు విన్నర్స్ అయ్యారు. ఆ ఇద్దరు ఎవరు అన్న దాని గురించి చెప్పబోయే ముందు ప్లీజ్ దయచేసి నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా అప్డేట్స్ కావాలనుకుంటే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టి ఉంచుకోండి. ఏంటంటే నాలుగు టాస్కులలో రెండు టాస్కులు మాత్రం ఇమాన్యుయల్ గెలిచిండు, రెండు టాస్కులు తనుజ గెలిచింది. తనుజ ఫ్యాన్స్ ఇమాన్యుయల్ ఎలాగో టాస్కులు అనగానే ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ అంటే టాస్కులు ఖచ్చితంగా ఇమాన్యుయల్ గెలుస్తాడు, అది మనం చెప్పనవసరం లేదు. కానీ తనుజ ఫ్యాన్స్ మాత్రం పండుగ చేసుకోవచ్చు. రెండు టాస్కులు వరుసగా తనుజ గెలవడం జరిగింది. ఎవరిపైన మీరు ఆశ్చర్యపోతున్నారా? డెమాన్ పవన్ పైన, భరణి గారి పైన తనుజ టాస్క్ గెలిచింది అని వార్తలు వస్తున్నాయి. అదే నిజమైతే మాత్రం నిజంగా చెప్పాలంటే తనుజకి ఈరోజు ఓటింగ్ ఇంకా పెరిగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఎందుకంటే డెమాన్ పవన్ నామినేషన్లో ఛాలెంజ్ చేసిండు. అలాంటి ఛాలెంజ్ చేసినటువంటి బలమైన కంటెస్టెంట్ నేనే అని చెప్పి ఛాలెంజ్ చేసినటువంటి కంటెస్టెంట్ పైన, మళ్ళీ ప్లస్ భరణి గారు కూడా ఫిజికల్గా ఫిట్నెస్గా ఉన్నటువంటి భరణి గారి పైన కూడా, ఇద్దరి పైన కూడా తనుజ టాస్క్ గెలిచిందంటే రియల్లీ రియల్లీ గ్రేట్ అని కూడా చెప్పుకోవచ్చు. తనుజ ఫ్యాన్స్ పండుగ చేసుకోవచ్చు. నెక్స్ట్ టాస్క్లో సుమన్ శెట్టి గారి పైన గెలిచింది. ఫస్ట్ టాస్క్ వచ్చేసి డెమన్ పవన్ భరణి గారి పైన, సెకండ్ టాస్క్ వచ్చేసి సుమన్ శెట్టి గారి పైన గెలిచింది. అదే ఇమానియల్ వచ్చేసేమో మీరు ఆల్రెడీ ప్రోమోలో చూసారు కదా, ప్రోమోలో అన్ని లెక్కలు ఉంటాయి కదా, మొత్తం మ్యాథమెటిక్స్, ఆ పేపర్లన్నీ ఎదురుతురు కదా. దాంట్లో వచ్చేసి ఎవరెవరు మన కళ్యాణ్, ఇమాన్యుయల్, రీతు చౌదరి, వీళ్ళ ముగ్గురు మధ్య ఒక టాస్క్. ఆ టాస్క్లో వచ్చేసి ఇమాన్యుయల్ గెలిచిండు ఫస్ట్ టాస్క్. సెకండ్ టాస్క్ వచ్చేసి సంజన గారి మీద గెలిచిండు. అంటే బిగ్ బాస్ ఏం చేసిండు, ఈ టాస్క్లలో ముగ్గురు ముగ్గురుగా డివైడ్ చేసిండు. ఫస్ట్ వచ్చేసి భరణి గారు, డెమాన్ పవన్, తనుజ, ఇక్కడ వచ్చేసి రీతు చౌదరి, కళ్యాణ్, ఇమాన్యుయల్. ఇట్లా డివైడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇద్దరు మిగులుతారు కదా, మొత్తం ఎనిమిది మంది ఉన్నారు కదా, ఇద్దరు మిగులుతారు. ఆ ఇద్దరులో ఒకరి పైన ఆడడం అన్నట్టు. అక్కడ సంజయ్ గారి పైన ఇమాన్యుయల్ ఆడిండు, సుమన్ శెట్టి గారి పైన మళ్ళీ తనుజ ఆడింది. అంటే విన్నయ్య వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇంకోళ్ళ మీద ఆడడం అన్నట్టు. అలా వాడి ఇద్దరు టాస్కులు గెలిచి నాలుగు టాస్కులలో ఇద్దరు సె రెండు టాస్కులు గెలిచారు. ఈ రోజు అయితే వాళ్ళిద్దరిదే డేగా మారబోతుంది, ఇమాన్యుయల్ తనుజ డేగా మారబోతుందని నేను నాకైతే హ్యాపీనెస్ కనిపిస్తుంది. ఎందుకంటే తనుజ ఏది ఫస్ట్ సారి కళ్యాణ్ పైన కళ్యాణ్ పైన కూడా టాస్క్ గెలవగలిగింది. తర్వాత ఇప్పుడు డెమన్ పవన్ పవన్ అంటే ఒక బలవంతుడు, ఈ యొక్క యోధుని నేనే అని చెప్పుకున్నటువంటి డెమన్ పవన్ పైన కూడా ఈ టాస్క్ గెలవడం అనేది తనుజ ఫ్యాన్స్ అయితే హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. అందులో నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, నాకు కూడా హ్యాపీనెస్ అనిపించింది. ఓట్లు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, విన్నర్ ఇంకా డిసైడ్ అవ్వలేదు, ఓట్లు ఖచ్చితంగా వేసుకోండి. ఈ వీడియో నచ్చింది అనుకోండి ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ రాగానే వెంటనే చిన్న షార్ట్ వీడియో అయినా పెట్టడానికి ట్రై చేస్తాను.